చేస్తున్నారా? ఇంకా కొంచెం గట్టి క్లోజ్ చేస్తున్నారా? అదే రోజు ఓపెన్ చేసే లాకే ఓపెన్ కావట్లేదా?
అది కాదు సార్,
ఇప్పుడు వరకు ఓపెనే ఉంది కదండి, సడన్గా ఎందుకు క్లోజ్ చేశారు?
భయపడలేదు సార్. మేము ఎప్పుడు
ఇప్పుడు నా వెహికల్ ఆగినప్పుడు కూడా ఓపెనే ఉండే.
నేనే బయటకు వచ్చి లోపలికి వచ్చాను.
లాక్ ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చింది?
ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా,
పిల్లలు ఉంటే లాక్ ఎందుకు చేయడము?
బయటికి వెళ్తారు మేడం.
బయటకు ఎందుకు వెళ్తారు? ఎదిగిన పిల్లలే వాళ్ళు, చదువుకుంటున్న పిల్లలే, జైలు కాదు కదా.
వాళ్ళ ఫోన్ తీసుకోండి, వాళ్ళ ఫోన్ తీసేసుకోండి.
తీసేసుకోండి. వీళ్ళంతా అంటే న్యూ,
Staff parents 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 parents
వీళ్ళంతా student, staff, parents.
Principal ఎవరు?
Principal ఎక్కడ?
రెస్ట్కి వెళ్ళారు.
ఫోన్ ఇచ్చేయండి.
పిలిపించండి, పిలిపించి పైకి వెళ్దాం పదండి హాస్టల్కి. ఎక్కడ ప్రిన్సిపల్? ఎక్కడ ప్రిన్సిపల్ ఎవరు?
ఇప్పుడే జస్ట్ బయటకు వెళ్ళారు మేడం. కళ్యాణ్ సార్
ఎక్కడికి వెళ్ళారు?
టీ తాగడానికి వెళ్ళారు మేడం.
పిలవండి. ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి. హాస్టల్ పైన హాస్టల్ ఎక్కడుంది?
మేడం ఒకసారి మీరు కూర్చోండి మేడం.
తర్వాత కూర్చుందాము, మీరు నన్ను హాస్టల్ రూమ్కి తీసుకెళ్ళండి ముందు. వద్దు, ఇవ్వద్దు, రండి మీరు హాస్టల్ రూమ్ చూపెట్టండి నాకు ముందు.
మరి నేను కాల్ చేయాలి కదా మేడం.
ఈ rooms class
Class rooms. Yeah. So I'm just meeting everyone, but nobody knows who I am. Who am I? So I'll just introduce myself to you. I'm the Women Commission chairperson. I've, it's come to my notice that uh, so many issues are happening in Sri Chaitanya, but the students and the parents, they're not able to come out and speak. So I'll talk to all of you in person also and uh, with the group also. Okay? If you want to share anything, we will not reveal your names or anything, but I just want to know what's happening and what's the truth, because in the name of the study, so many things are going behind. Yes, you all agree, na? Then can we speak now? Huh? You know now, Women Commission? Have you seen anybody, me, myself in T V or anywhere? Have taken up that I will visit, surprise visit to every institution and I'll get to know whether the students are safe or not. Not safe.
Okay, ठीक है. You can start, like if you want to share anything with me, whatever you said.
Actual food problem.
Okay.
Last time కూడా అట్లనే అయింది. I was sick. నేను నాకు ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయినా. ఈసారి సేమ్ అయిందని అనుకుంటున్నా. నాకు కొంచెం ప్రాబ్లం, కడుపు నొప్పి అని వచ్చింది.
ఇంకా కొంచెం మెంటల్గా కూడా మరీ ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నారని తెలిసింది.
స్ట్రెయిన్.
వేరే ఇన్స్టిట్యూట్లో, సేమ్ శ్రీ చైతన్యలో, many of the students and even their parents have called me that వాళ్ళు ఏం డిస్టర్బ్ అవుతుందో తెలియదు కానీ because of the stress or food ఒకరినొకరు కొట్టుకుంటున్నారంట, గిల్లుకుంటున్నారంట, ఇంకా చాలా ఇష్యూస్ అయినాయంట. So I'll just come back to you after five or ten minutes. I just want to check your rooms, your bathrooms and everything. Are you comfortable there? Yeah? Few of uh, them are saying no. Hmm? No. Okay. I'll just check.
Thank you madam.